గుంటూరు ఆటో నగర్లోని Ramcor auto dealers Atul Gemini plus పేరుతో నూతన సిఎన్జి ఆటోని మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. ఆటో మెకానిక్ ల సమక్షంలో సోమవారం షోరూమ్ లో ఈ ఆటో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అతుల్ సంస్థ national marketing sales manager Ranjan, Atul South India zonal manager KS Ramarao, Ramcor managing director KVS Prakash Rao Gemini plus ఆటోని ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా గుంటూరులో జెమినీ ప్లస్ ఆటోని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని చెప్పారు. ఆటో డ్రైవర్ల అవసరాలకు అనుగుణంగా రూపొందించిన ఈ ఆటో కేజీ గ్యాస్ తో 50 కిలోమీటర్లు ప్రయాణిస్తుందని చెప్పారు. ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీతో తక్కువ బరువైన ఇంజన్, అధిక సామర్థ్యం ఈ ఆటో ప్రత్యేకత అని అన్నారు. సిఎన్జి అందుబాటులో ఉన్న పట్టణాల్లో ఈ ఆటోని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. రామ్కోర్ సంస్థ ప్రతినిధి నాగలింగం, అతుల్ ప్రతినిధులు ఇమ్రాన్ బాషా, శ్రీధర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇలాంటి వాటిని మనం యాక్సెసరీస్ ఎక్స్ట్రా కాస్ట్ కింద మనం చూపిస్తూ ఉంటాం. కాకపోతే అతుల్లో అయితే డ్రైవర్ దగ్గర ఉన్న కార్పెట్ కానీ, ప్యాసింజర్ దగ్గర ఉన్న కార్పెట్ కానీ అవన్నీ ఎక్కువ డ్రైవర్ ఎవరైతే బండి నడుపుతారో వాళ్ళు ఎక్కువ ఎర్న్ చేసుకోవచ్చు.
Low maintenance,
తక్కువ ఖర్చు అవుతుంది మెయింటెనెన్స్ కి.
best driving confidence.
Plus driver కూడా చాలా కాన్ఫిడెంట్ గా డ్రైవ్
ఎక్స్ప్లెయిన్ చేశారు. దృఢమైన, నమ్మకమైన, నాణ్యమైన మరియు అందరికీ ఆమోదమైన ఆమోదన, ఎక్కువ ఆదాయం, ఎక్కువగా రగ్గడ్గా ఉంటుంది, స్టైలిష్ లుక్ మేము అన్వీల్ చేయబోతున్నాము, లాంచ్ చేయబోతున్నాము.
చేయగలం.
ఈజీగా ఉందా?
చేయగలం. కాకపోతే మీ సహకారం కూడా కొంచెం కావాలి.
తప్పనిసరిగా
చేస్తున్నాం కూడా మీరు కొంచెం సహకరిస్తే మేము ఖచ్చితంగా చేస్తాం.
తప్పనిసరిగా ఉంటాం. ఓకే, డన్.
మేము చేయలేనిది ఏముండిద్ది?
అందుకే
మరి మేము ఖచ్చితంగా చేస్తాం. మీ సహకారం కూడా మాకు కావాలి.
ఓకే,
ఈ బండిని ఎలాగైనా పికప్ చేసి అది పని కూడా మనకు అద్భుతంగా ఉంది. పని కూడా చాలా ఇదిగా ఉంది. అందుకోసం సులభంగా ఉంది పని కూడా, దీనికి ఆసానంగా ఉంటుంది. ఎందుకంటే గుంటూరులో మెకానిక్లంతా పెట్రోల్ డీజిల్ చేశారు. ఇప్పుడు ఇది పెద్ద పని కాదు మనకు, పెద్ద తీరిగానే చేసుకున్నాం అందరూ.
thank you, thank you.
Good evening. Namaskaram. Today we have come out with Atul Gemini Plus, a new model with the best in the class in this industry, with the highest mileage in particular this segment. And the product name is Gemini Plus, which is standing behind this. And Guntur being the most prominent market for this small category vehicle. And in Andhra Pradesh, we have first decided to launch at this place because this is a major hub. And with the support of all the existing customer and mechanics, and they have appreciated this product and
Atul Auto Limited. ఇవాళ చాలా శుభకరమైన రోజు. మన గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మనం జెమినీ ప్లస్ లాంచ్ చేస్తున్నాం. Gemini plus CNG vehicle launch చేస్తున్నాం. అతుల్ వెహికల్స్ ఏ విధంగా అయితే అన్ని అతుల్ వెహికల్స్ కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తామో, అదేవిధంగా ఈ వెహికల్ కూడా ప్రత్యేకంగా కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసాం. మనకి అత్యంత మైలేజ్ ఇస్తుంది. సిఎన్జి కేజీకి దగ్గర దగ్గర 50 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ప్లస్ చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు బండిని. ప్రతి మెకానిక్ కూడా రిపేర్ చేయగలిగేటట్టుగా ఉంటుంది. లెగ్ స్పేస్ కానీ, లగేజ్ స్పేస్ కానీ, వెనకాల మన సీట్ వెనకాల ఉండే లగేజ్ స్పేస్ కానీ చాలా బాగుంటుంది. కస్టమర్స్ కానీ, డ్రైవర్స్కి కానీ, ప్యాసింజర్స్ కానీ చాలా ఈజీగా జర్నీ చేయడానికి, డ్రైవ్ చేయడానికి అనుకూలంగా ఉండే బండి. మీ అందరికీ తెలుసు, రామ్కోర్ అనేది గత 25 ఏళ్లగా గుంటూరులో ఉన్న ఆటోమొబైల్ డీలర్షిప్. వాళ్ళకి కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళకి ఎలా సర్వీస్ చేయాలి, వాళ్ళని ఎలా సపోర్ట్ చేయాలి అనేది బాగా తెలిసిన డీలర్. కాబట్టి ఆ డీలర్షిప్లోనే మనం ఆంధ్రాలో మొట్టమొదటిసారిగా జెమినీ ప్లస్ సిఎన్జి లాంచ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ కస్టమర్స్కి కానీ, ఫైనాన్సర్స్కి కానీ అన్ని రకాల జనాలకి వాళ్ళు మంచి సపోర్ట్ ఇస్తారు. అందుకని మనం మొట్టమొదటిసారి గుంటూరులో లాంచ్ చేస్తున్నాం ఈ బండి. జనాలందరినీ దీన్ని ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి దీని యొక్క
అతుల్ ఆటో ఇలాంటి మంచి ప్రోడక్ట్ గుంటూరుతో స్టార్ట్ చేయాలి ఆంధ్రాలో అని డిసైడ్ చేసింది. సో అది చాలా మాకు సంతోషంగా ఉంది. అండ్ గత 25 ఏళ్ళుగా ఈ మార్కెట్లో మాకు అనుభవం ఉంది. ఎలాంటి ప్రోడక్ట్ అయితే ఈ మార్కెట్లో తొందరగా యాక్సెప్ట్ చేస్తారు, ఎలాంటి ప్రోడక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు కస్టమర్లు అనేది మాకు చాలా ఐడియా ఉంది. అందుకని ఎప్పుడైతే అతుల్ కంపెనీ ఈ ప్రోడక్ట్ తయారు చేసిందో మేము కూడా చాలా సంతోషపడ్డాం. అండ్ ఇవాళ ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము అనుకున్నది ఏంటంటే మెకానిక్లు అందరూ ఈ ప్రోడక్ట్ చూడాలి ఫస్ట్. ఎందుకంటే రేపు దాన్ని సపోర్ట్ చేయాల్సింది, దానికి వెనకుండి నడిపించాల్సింది వాళ్ళు కనుక. సో ఇవాళ వాళ్ళ ముందే వాళ్ళతోనే ఆ ప్రోడక్ట్ అన్వీలింగ్ చేసాం. ఇవాళ నుంచి రేపు అన్ని చోట్ల కూడా గుంటూరు జిల్లాలో ఎక్కడెక్కడైతే సిఎన్జి ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా ఈ ప్రోడక్ట్ని మేము లాంచ్ చేస్తాం. అదే కాదు, ఇక్కడ గుంటూరు నుంచి శ్రీకాకుళం ఎక్కడైతే సిఎన్జి పంప్స్ ఉన్నాయో ఆ మార్కెట్లన్నింటిలో కూడా నెక్స్ట్ లాంచ్ చేస్తాం.
ఓకేనా? విజయబాబు.